ముందుగా Jadcherla ఉమెన్ డెవలప్మెంట్ వారికి నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మాకు ఈరోజు రక్తదాన దినోత్సవం సందర్భంగా ఇక్కడ పిలిపించి రక్తదానం ఎక్కువసార్లు చేసినందుకు, సన్మానం చేసినందుకు పది ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి పేరు పైన ధన్యవాదాలు చెప్తున్నాను. రక్తం అనేది మన లోపల బాడీ లోపల మూ ప్రతి ఇరవై నాలుగు గంటలకు ఒకసారి ఆటోమేటిక్ చేంజ్ అయిపోతుంది. మూడు నెలలకు ఒకసారి ఖచ్చితంగా ఇవ్వచ్చు. నలభై ఐదు కిలోల పైన ఉన్న వాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా ఖచ్చితంగా రక్తం ఇవ్వచ్చు. బ్లడ్ ఇవ్వడం వలన మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనం ఏదైతే బ్లడ్ ఇస్తామో అది త్రీ హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటారు. అది ఇరవై నాలుగు గంటల లోపల మళ్ళీ రీసైకిల్ అయిపోయి మన బ్లడ్ మనకు వచ్చేస్తుంది. పాత రక్తం పోవడం అయ్యి కొత్త రక్తం రావడం వల్ల కూడా మన లోపల ఏమన్నా శరీరం లోపల పాత ఏమైనా రిపేర్ ఉన్నా కానీ ఏమైనా రోగాలు ఉన్నా అవి వెళ్ళిపోయి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి రక్తదానం చేయాలని ఎలాంటి అపోహలు పడద్దు. నలభై ఐదు కేజీలు ఉంటే చాలు, మీరు యాక్టివ్ ఉన్నా సరే రక్తదానం చేయొచ్చు. అలాగే నిన్ననే టైలర్స్ డే ఏం జరిగి జరిగింది కాబట్టి ఇక్కడ టైలర్స్ ఉన్నందరికీ శుభాకాంక్షలు. నాకు ఈ సన్మానం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.